హాయ్ అండి, మీలో ఎంతమందికి మామిడికాయ అంటే ఇష్టము? నిప్పుల పైన కాల్చుకున్న మామిడికాయతో చేసిన చట్నీ అంటే మీలో ఎంతమందికి ఇష్టము అన్నది నాకు కామెంట్ చేయండి. ఈ చట్నీ చేయడము నేను మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను. మామిడికాయని గ్యాస్ పైన కాకుండా పొయ్యి పైన కాల్చుకొని చేసుకుంటే టేస్ట్ అద్దిరిపోతుంది. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ ఒకసారి ఇలా చట్నీ చేసి రుచి చూపించింది.
ఇంది.
ఇంకంతే, ఇంట్లో అందరికీ ఆ చట్నీ నచ్చేసింది. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మామిడికాయ సీజన్ ఉన్నా లేకపోయినా మామిడికాయ దొరికినప్పుడల్లా మా నాన్నమ్మ దగ్గర ఇలా చట్నీ చేపించుకొని తినేవాళ్ళము. టేస్ట్ అయితే చాలా బాగుండేది. అప్పట్లో గ్యాస్ అంటే ఏంటో తెలిసేది కాదు, అన్ని పొయ్యిల పైనే వండుకొని తినేవాళ్ళము. మా నాన్నమ్మ చేసే ఈ చట్నీ అనే కాదు, ఏ కూర టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ చేసే కూరలన్నీ నాకు చాలా ఇష్టం.
నాకైతే
నాకైతే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా నాన్నమ్మ చేసే కూరలలో ఈ మామిడికాయ చట్నీ అంటే నా ఫేవరెట్ రెసిపీ. మరి మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ నాన్నమ్మ చేసే కూరలలో మీ ఫేవరెట్ రెసిపీ అంటే ఏంటో కామెంట్ చేయండి.
గ్యాస్
గ్యాస్ పైన కాల్చుకున్న మామిడికాయ, ఎండుమిర్చి, ఆనియన్, కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి మిక్సీలో వేశాక తగినంత వాటర్, ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకొని పోపు వేసుకుంటే మామిడికాయ చట్నీ రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్ట్ వచ్చింది.